ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మిఠాయి సిద్ధం చేసుకో బిడ్డ, నువ్వు ఊహించిన విధంగా శుభవార్త రాబోతుంది, నాపై నమ్మకంతో వెంటనే విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, మనుషుల మాటల్లో ఉన్న ప్రేమ మనసుల్లో ఉండదు కాబట్టి వాళ్ళది నటన లేదా నిజమని నువ్వే తెలుసుకోవాలి. కాబట్టి ఈ రోజుల్లో అభిమానాల కంటే విలువల కంటే డబ్బే ముఖ్యమైపోయింది బిడ్డ. నటనతో బ్రతుకుతున్నారు. ఏ మనుషులు ఏ మాటైనా అనే ముందు ఏది నటనేదో నిజమేదో తెలుసుకోవాల్సిన బాధ్యత నీకే ఉంది బిడ్డ. కాబట్టి ఆచితూచి మనుషులతో ఎలా ఉండాలో నేర్చుకో. జీవితంలో ఎవరిని కూడా తక్కువ చేసి మాట్లాడకూడదు, ఎవరిని కూడా వాదించకూడదు. ఈరోజు నువ్వు శక్తివంతంగా ఉండవచ్చు, కానీ కాలం నీకన్నా శక్తివంతమైనదిని గుర్తుంచుకో బిడ్డ. కాబట్టి నీకు వచ్చినటువంటి అవకాశాన్ని, ఆ శక్తిని ఎప్పుడు కూడా మార్చే కాలానికి, అంటే శక్తిని మార్చే అవకాశాన్ని కాలానికి అసలు ఇవ్వద్దు. ఎందుకంటే నువ్వు ఎప్పుడు కూడా అదొక రకంగా ఉన్నావంటే తప్పకుండా నువ్వు నీకు నువ్వు అనుగుణంగా ఉన్నావంటే కాలం కూడా నీకు అనుకూలంగానే మారుతుందమ్మా. ఎవరినైనా సరే తక్కువ చేసినప్పుడు ఈ కాలం నిన్ను తక్కువ చేస్తుంది. ఎవరినైనా నువ్వు మోసం చేయాలని చూస్తే విధి నిన్ను మోసం చేస్తుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా మంచినే మాట్లాడు, మంచినే తలవు, ఇతరులకి మంచి చేయాలని చూసుకో. నువ్వు ఇతరులకి మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ చెడు మాత్రం ఎప్పుడూ కూడా తలపెట్టకూడదు బిడ్డ. జీవితంలో ఈ మూడు విషయాలు నువ్వు గుర్తుపెట్టుకోవాలమ్మా. ఎవరిని కూడా ఏమీ అడగవద్దు. ఒకరిని ఏదైనా అడిగావనుకో, నువ్వు వాళ్ళ దగ్గర చులకనైపోతావు. వాళ్ళు నీ దగ్గర ఇంకొకటి ఆశించినప్పుడు నువ్వు వాళ్ళకి కావాల్సింది ఇవ్వలేనప్పుడు తప్పకుండా నీకు వాళ్ళకి బంధ భేదాలనేవి వస్తాయి. అలాంటి బంధం అనేది నీకు దూరం అవుతుంది కదా. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏది కూడా అడగవద్దు. అలానే ఎవరిని కూడా నమ్మవద్దు. ఎవరినైనా సరే నమ్మి ఒక పని అప్పచెప్పితే ఆ పని మీద నీకున్న శ్రద్ధ వాళ్ళకి ఉంటుంది బిడ్డ.
వాళ్ళకున్న శ్రద్ధ వాళ్ళ పని మీద మాత్రమే ఉంటుంది. నీ పని మీద శ్రద్ధ నువ్వు పెట్టినప్పుడు నష్టపోయేది నువ్వే కదా. కాబట్టి ఎవరిని కూడా నమ్మవద్దు. అలాగే ఎవ్వరి మీద కూడా ఆధారపడవద్దమ్మా. ఒకరి మీద ఆధారపడావంటే నీ పని నువ్వు చేయలేకపోతావు. ఒకరి మీద నువ్వు ఆధారపడినప్పుడు వాళ్ళు లేనిదే ఈ పని ముందుకు సాగదన్న పరిస్థితి నీకు వస్తుంది. కాబట్టి ఒకరి మీద ఆధారపడకుండా నువ్వే స్వయంగా ఏది చేయాలన్నా సరే చేసుకో. కఠినమైన మనసు వెనక సరళమైన హృదయం ఉంటుంది. అది ఎంత నిజమో బిడ్డ, కోపంగా మాట్లాడే మాటల వెనక బాధ్యతతో కూడిన ప్రేమ కూడా ఉంటుంది. ఇది కూడా అంతే నిజం. కాబట్టి ఎవరైనా నీతో కఠినంగా మాట్లాడారన్నా సరే, నిన్ను నొచ్చుకుంటూ ఇది తప్పు అని చెప్పినా సరే, వాళ్ళ మనసు వెనక నీ మీద ఉన్న ప్రేమ ఏంటో, బాధ్యత ఏంటో వెంటనే తెలుసుకో బిడ్డ. కాబట్టి అలాంటి వారి మాట మీద నువ్వు నిలబడి ఆ మాట నువ్వు విన్నప్పుడు నీకు మంచి జరుగుతుంది. అది నీ మీద వాళ్ళకే ఉన్న బాధ్యతతో కూడిన ప్రేమ. ఇప్పుడు నేను ఎన్నో రోజులుగా నీకు మాటలు చెప్తూనే ఉన్నాను కదా, ఇది తప్పు ఇది ఒప్పు అని చెప్పినప్పుడు నీకు నా మీద కోపం ఉంటుందా చెప్పు బిడ్డ? లేదు కదా. నువ్వు నా బిడ్డవు కాబట్టే నీకు మంచి చెడులు చెప్పగలుగుతున్నాను. కాబట్టి ఇలా కఠినంగా మాట్లాడినా సరే దూరం చేసుకోకూడదని చెప్తున్నాను. నీ గురించి అందరూ వంకరగా మాట్లాడి ఉండవచ్చు. నీకు ఏమీ రాదని, నీకేమీ చేతగదని, నీకు అసలు ఏ దేనికి పనికిరావని అన్నట్టుగా నిన్ను తక్కువ చేసి మాట్లాడిన వాళ్ళందరికీ కూడా వాళ్ళ జీవితంలో ఏం జరుగుతుందని వాళ్ళు చూసుకోరు. కానీ నువ్వు వాళ్ళకి సమాధానం అనేది తిరిగి వాళ్ళ జీవితానికి వేలెత్తి చూపడం అనేది సరైన పద్ధతి కాదు బిడ్డ. కాబట్టి నువ్వు వాళ్ళకి సమాధానం ఇవ్వాలంటే గెలిచి చూపించాలి. వాళ్ళు చేయలేనటువంటి పనిని నువ్వు చూపించి విజయంతో వాళ్ళకి సమాధానం చెప్పు. అప్పుడు వాళ్ళ నోరు అనేది తెరవలేరు బిడ్డ. గోతులు తీసే నక్క నీతులు చెప్తే వినడానికి విడ్డూరమే కదా. అలాగే నీకు ఎవరైనా సరే అన్యాయం చేయాలి, నీకు ఎవరైనా సరే ద్రోహం చేయాలనుకునే వాళ్ళు మళ్ళీ నీ మంచి కోరినట్టు అలాగే నీకు ఏదో మంచి చేస్తున్నట్టు చెప్తుంటే అలాంటి నీతి మాటలు నువ్వు నమ్మవద్దమ్మా. ఎందుకంటే అలాంటివన్నీ కూడా నమ్మకం పోతే ముందడుగు నువ్వు వేయగలవు. అలాంటి వాళ్ళకి నువ్వు దూరంగా ఉంటేనే నీ జీవితం బాగుంటుంది. ఇప్పుడు నీకు కావాల్సిన వాళ్ళు నీతో లేకపోవచ్చు, అంత మాత్రాన నీ జీవితం సంతోషంగా ఉండదని అపోహ మాత్రమే తల్లి. నీకు ఇష్టమైన వాళ్ళు నీకు దూరమైతే నీకు బాధ ఉంటుంది కదా. కానీ నువ్వు ఇష్టపడే వాళ్ళు నీకు దగ్గరయ్యారనుకో, అది ఇంకా మరింత సంతోషకరంగా ఉంటుంది బిడ్డ. అర్థమైంది కదా? కాబట్టి నువ్వు ఇష్టపడే వాళ్ళకంటే నిన్ను ఎవరైతే ఇష్టపడుతున్నారో వాళ్ళకి ఎప్పుడు కూడా దూరంగా ఉండవద్దు. తెలివి ఉందని ఇతరులు ఎప్పుడు కూడా మోసం చేయడానికి ప్రయత్నించవద్దు. ఎందుకంటే భగవంతుడు అందరికంటే తెలివైన వాడమ్మా. ఖచ్చితంగా నిన్ను మోసం చేస్తాడు. కాబట్టి నువ్వు మోసం చేస్తే చేయడానికి మరొకరు, అంటే నువ్వు ఒకరిని మోసం చేస్తే నిన్ను మరొకరు మోసం చేస్తారు. ఎవరైనా సరే నువ్వు కళ్ళు కప్పవచ్చు, కానీ ఆ భగవంతుడి కళ్ళు కప్పలేవు కదా. ఆ భగవంతుడి కళ్ళు ఎప్పుడు కూడా తెరుచుకుని ఉంటాయి. కాబట్టి ఎప్పుడు కూడా నీ యొక్క తెలివితేటలు ఇతరుల పతనానికి ఉపయోగించుకోకుండా నీ మంచికే, నీతో ఉన్నవారి మంచికే ఈ సమాజానికి ఉపయోగించమ్మా. సంతోషిస్తావు, నీకు మంచి పేరు కూడా వస్తుంది బిడ్డ.
తోటలో అందమైన రోజాలుంటాయి కదా, పరిగెత్తుకుంటూ రోజాను చూసావు కానీ పట్టుకొని చూస్తే కింద దానికి అండగా ఉన్నానని ఒక ముళ్ళు ఎదురు చూస్తూ ఉంటుంది. అది గుచ్చుకొని నీకు బాధ కలిగిస్తుంది. అలాగే నిన్ను మోసం చేయాలని చూస్తే ఆ ముళ్ళులా నేనుంటాను బిడ్డ. నా బిడ్డకు కాపలాగా నేనుంటాను. ఎప్పుడు కూడా నీకు రక్షణగా నేనుంటాను. కాబట్టి నాకు ఎవరూ లేరు అన్న భావన నువ్వు తీసేసే. నువ్వే నమ్ముకున్న ఈ సాయిని ఎప్పుడు కూడా నీతో ఉంటానని గుర్తుంచుకో బిడ్డ. నీ సాయి నీతో ఉండగా భయం ఎందుకు చెప్పు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.